Hello everyone, welcome to my channel Easy Way Cooking Recipes. ఈరోజు ఇంకో మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చానండి, మీల్ మేకర్ ములక్కాడ. అవునండి, ఈ మిల్ మేకర్తో చాలా వెరైటీస్ చేయొచ్చండి. టేస్ట్ మాత్రం ఏ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది. త్వరగా క్విక్గా అవుతుందండి. కుక్కర్లో చేస్తాం ఈ రెసిపీ. 10 నుంచి 12 నిమిషాలు మాత్రమే సమయం పడుతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. మీల్ మేకర్ 100 గ్రాములు, ములక్కాడలు 4, టమాటాలు మీడియం 2, ఆనియన్స్ మీడియం 2, పచ్చిమిర్చి 3, కొత్తిమీర కరివేపాకు తగినంత, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, కారం 2 టేబుల్ స్పూన్, పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ స్పూన్, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి 6, ఎండుమిర్చి 1, సాల్ట్ తగినంత, ఆయిల్ 2 టేబుల్ స్పూన్. ఇప్పుడు ఎలా చేయాలో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా రెసిపీస్ నీకు నచ్చితే వేరే వాళ్ళకు షేర్ చేయండి. మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అనేక మందికి ఈ వీడియో ఫార్వర్డ్ అవుతుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేమేం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మన ఛానల్లో చాలా సింపుల్ రెసిపీస్ ఉన్నాయి, దయచేసి చూడండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయండి. 10 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ ఒక 2 నిమిషాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ సాఫ్ట్గా అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు వేసి మళ్ళీ ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం అయిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకుని వేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది అప్పుడు కర్రీలో. పచ్చివాసన పోయిన తర్వాత మిల్ మేకర్లు వేయండి. ఈ మిల్ మేకర్ డైరెక్ట్గా వేయద్దండి. వేడి నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు పెట్టి పిండేసిన తర్వాత మాత్రమే వేయండి. మిల్ మేకర్లు వేసి ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ములక్కాడలు వేయండి.
ఈ ములక్కాడలు కూడా ఒక నిమిషం అయిన తర్వాత మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. వంట రాని వారు, బ్యాచిలర్స్ ఎవరైనా సింపుల్గా చేయొచ్చండి ఇది. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఒక నిమిషం కలుపుకోండి. ఇదంతా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ టమాటాలు వేయండి. టమాటాలు కూడా వేసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి కుక్కర్ని. 2 విజిల్ రావాలండి, సరిపోతుంది. మన కర్రీ ఒక 2 నిమిషాల్లో ఇంకా రెడీ అయిపోతుందండి. చాలా simple recipe, ఎవరైనా చేయొచ్చండి ఈ కర్రీ. మీల్ మేకర్ హెల్త్కి చాలా మంచిది, ములక్కాడ కూడా హెల్త్కి చాలా మంచిదండి. మంచి విటమిన్స్ రెసిపీ ఇది. ఇప్పుడు తగినంత నీళ్ళు పోసుకోండి. కింద అంటుకట్టకుంటుంటుంది, మీకు గ్రేవీ కూడా వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేము ఏం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తాయండి. దయచేసి లైక్ చేయండి. మనకు లైక్స్ యూట్యూబ్ నుంచి టార్గెట్స్ ఉన్నాయండి. దయచేసి లైక్ చేయండి. ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసేయండి. మన కర్రీ రెడీ అయిపోయింది. చివర్లా గరం మసాలా వేయండి. ఒక నిమిషం కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. చూసారు ఎంత తొందరగా అయింది రెసిపీ. నేను చెప్పిన విధంగా చేయండి, మీకు కూడా ఖచ్చితంగా మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ. చపాతీలోకి, అన్నంలోకి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీ మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి మీరు వీడియోస్కి వెళ్ళి చూడండి. మన మీల్ మేకర్ ములక్కడ రెడీ అయిపోయింది.
అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. చూడండి టెక్స్చర్ ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా వచ్చిందంటే కర్రీ సూపర్గా అయిందని అర్థం అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you so much.